Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో వార్డు వాలంటీర్ పోస్టుల భర్తీకి సంబంధించి అఫీషియల్గా మనకు షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు. 19,170 పోస్టుల భర్తీకి సంబంధించి ఈ యొక్క షెడ్యూల్ రూపకల్పన చేయడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు నవంబర్ 1వ తారీఖు నుంచి అవకాశం అయితే కల్పిస్తున్నారు. మీరు నవంబర్ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీకు ఆసక్తి కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా దరఖాస్తు అనేది చేసుకోండి. అంతేకాకుండా ఇలా దరఖాస్తు చేసుకున్న వాటిని నవంబర్ 15వ తారీఖు వరకు కూడా పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నవంబర్ 16 నుంచి 20 వరకు కూడా ఎవరైతే దరఖాస్తు అనేది చేసుకున్నారో సో వాటన్నింటినీ పరిశీలన చేసి ఇంటర్వ్యూస్కి ఆహ్వానించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో నవంబర్ 22వ తారీఖున ఎవరైతే ఎంపికైన అభ్యర్థులు అయితే ఉంటారో మరి వీరికి సంబంధించిన వాలంటీర్లకు సంబంధించిన జాబితా అనేది మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎవరికి ఈ యొక్క పోస్ట్ అనేది రావడం జరిగింది, ఎవరికి రాలేదనేది మనకు నవంబర్ 22వ తారీఖున తెలిసిపోతుందని చెప్పి మనకు సమాచారం. మరి డిసెంబర్ 1 నాటికి ఈ యొక్క భర్తీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. అంతేకాకుండా ఎవరికి ఎక్కడ పోస్టింగ్ అనేది వచ్చింది అనేది కూడా మనకు చాలా క్లారిటీగా తెలిసిపోతుంది అన్నమాట. మరి డిసెంబర్ 1వ తారీఖు నుంచి మనకు జాయినింగ్స్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. నవంబర్ 1 నుంచి 10వ తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకున్నట్లయితే మరి ఇంటర్వ్యూస్కి వీటన్నిటిని అప్లికేషన్స్ని పరిశీలన చేసిన తర్వాత నవంబర్ 16 నుంచి 20 వరకు కూడా ఇంటర్వ్యూస్ని కండక్ట్ చేస్తారు. నవంబర్ 22న మనకు లిస్ట్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. మరి డిసెంబర్ 1న మనకు పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా సమాచారం అయితే ఉంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. Thank you.